బహుశా మొదటిసారి అనుకుంటా ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు, లేదంటే సత్యకుమార్ యాదవ్ గారు మొదటిసారిగా తన శాఖకు సంబంధించి ఒక ఇష్యూ జరిగింది అనగానే చాలా వేగంగా స్పందించారు. అది ఏమిటయ్యా అంటే, మూడు రోజుల క్రితం ఏలూరు మెడికల్ కాలేజీ హాస్టల్లో, ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్లో ఆరుగురు మెడికల్ని ఎలుకలు కరిచాయట. ఆ దెబ్బకి వాళ్ళు ఏం చేశారంటే, మన సమయాభావము, మనకున్న వేరే పనులతో దీని గురించి మాట్లాడలేదు ఆ రోజు. వాళ్ళు వెంటనే యాంటీ ర్యాబిస్ డోసులు వేసుకొని అమ్మయ్య అనుకున్నారట. ఇది జరిగి మూడు రోజులైంది. ఇది పేపర్లో వచ్చిన రోజే మంత్రి గారు స్పందించారు. తక్షణం అక్కడ కాంట్రాక్టర్ ఎవడు, ఎవడక్కడ సరఫరా చేస్తున్నాడు, ఏది ఫుడ్ కానీ శానిటేషన్ కానీ ఇవన్నీ ఎవరు చేస్తున్నారు, శానిటేషన్ పూర్గా ఉన్నా కూడా డబ్బులు వీళ్ళకి పదే పదే చెల్లిస్తున్నారంటూ ఆ రోజు పత్రికల్లో వచ్చింది. ఏది ఈ వార్తను రిపోర్ట్ చేసిన రోజు మంత్రి గారు స్పందన వచ్చినప్పుడు ఆయన పిలిపించి ఒకసారి సమీక్ష చేయించాలి అన్నారట. సో చాలా ఫాస్ట్గా స్పందించారు తన శాఖకు సంబంధించి. నేను అనుకున్నాను ఆ లోకల్గా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఎవరైనా వెళ్ళిపోయి ఎవడిక్కడ ఏం చేయటానికి లేదు, మొత్తం మనం చూసేసుకుంటున్నాం, అంతా బాగుంది, ఎందుకు ఇలా జరిగింది అంటారు అనుకున్నాను. బట్ మంత్రి గారు స్పందించారు. నాకు తమాషా అని అనిపించిన విషయం ఏంటంటే, ఏలూరులో ప్రభుత్వ వైద్యశాల ఉన్నది, దానికి సంబంధించి ఒక హాస్టల్ ఉంటుంది. ఆ హాస్టల్లో ఈ మెడికోస్ ఉంటారు, వీళ్ళు ఆడపిల్లలు కానీ మగ మగపిల్లలు కానీ. ఎలుకలు ఎందుకు వస్తున్నాయి? దానికి స్పందించిన అధికారులు అప్పుడు ఏం చేశారంటే ఎలుకల బోన్లు ఇవి ఏర్పాటు చేశారట. అంటే ఇవి కూడా ఏర్పాటు చేసుకోలేనటువంటి స్థితిలో మెడికల్ ఏమైనా ఉన్నారా? ఏ ఒక యాభై రూపాయలు పెడితే మనకు బయట ర్యాట్ కిల్లర్స్ దొరుకుతాయి, అవి తెచ్చి పెట్టుకోవచ్చు కదా. ప్రతిదీ గవర్నమెంటే వచ్చి చేస్తాం అనుకోండి. ఈ రోజున ఏం జరిగింది, ఏ మెడికల్ కాలేజీలో లేదంటే హాస్టల్లో ఎలుకలు కరిచాయి అనేది వార్త అయిందా లేదా? దీనికి ఇంత ఎందుకు భయపడాలంటే, యాంటీ ర్యాబీస్ డోట్స్ లేదంటే డోసులు వయల్స్ అంత ఇదిగా దొరకవు. మన కరోనా వ్యాక్సిన్ అన్న ఆ టైంలో దొరికింది, కానీ యాంటీ ర్యాబీస్ కుక్క గరిచినా, కోతి గరిచినా, ఎలుక గరిచినా నాకు తెలిసి ఇదే వేస్తారు. ఇవి కనుక దొరకలేదనుకోండి, ప్రపంచంలో ఉన్న డబ్బంతా తెచ్చిపెట్టినా కూడా మనం ఆ ప్రాణాలు కాపాడలేం. ఆ క్షణానికి అది అవసరం. ప్రభుత్వ వైద్యశాలలకు మాత్రమే ఈ సరఫరా అయింది. ప్రైవేటు ప్రైవేటు కాలేజీలు కానీ హాస్టల్స్లో కానీ, ప్రైవేట్ కాలేజీలో ఓకే, వాళ్ళకి కావాల్సినంత డబ్బులు పెట్టి తెప్పిస్తారేమో తెలియదు, కానీ ప్రైవేట్ హాస్పిటల్స్లో యాంటీ రేబీస్ దాదాపుగా ఉండవు. పైగా ఇది సరఫరా అయ్యేది కూడా త్రూ గవర్నమెంట్ ఏజెన్సీల ద్వారా అవుతాయేమో అనేది నాకు ఒక సందేహం. అందుకనే ఎక్కడ పడితే అక్కడ మిగిలిన ఇంజక్షన్లు వ్యాక్సిన్లు దొరికినట్టు దొరకవు. ఈ క్రమంలో అసలు ఆ హాస్టల్ ఏంటి, ఎలుకలు తిరగటం ఏంటి, మనుషుల్ని కొరికేంతగా తిరుగుతున్నాయంటే ఆ సమస్య ఎప్పటి నుంచి ఉంది, దీన్ని పరిశీలించాలి. ఎందుకంటే గుంటూరులో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎలుకలు కొరికి ఒక శిశువులు, ఇంకొక రోగులు చనిపోయిన సంఘటనలు చూసాం మనం. కాబట్టే మనం ఈ ప్రభుత్వాలు దేనికి భయపడినా భయపడిపోయినా, డయేరియాలకు భయపడిపోయినా, ఎలుకలకు భయపడిపోయినా చాలా డేంజర్ అన్నమాట. ఉత్తరాదిన ఏది ఈ ఎన్డీఏ పాలిత ప్రాంతాల్లో మధ్యప్రదేశ్, గుజరాత్, ఉత్తరప్రదేశ్ వీటిలో అప్పుడప్పుడు చూస్తుంటాం, కనీసం నలుగురు ఐదుగురు చనిపోయారు శిశువులు, నవజాత శిశువులు, న్యూ బోర్న్ బేబీస్ అని. చాలా బాధగా అనిపిస్తుంది. అప్పుడు ఒక చిన్న జాగ్రత్త తీసుకోలేమా అని షార్ట్ సర్క్యూట్ అయిపోయి పిల్లలు చనిపోయిన సంఘటనలు చూసాం గత ఆరు నెలల్లో. అవి చూసినప్పుడు బాధ అనిపిస్తుంది, వాళ్ళకి ఏం తెలుసు, ఎంత బాధగా ఉంటుంది. అందుకే ఏంటంటే బయట ఎక్కడన్నా ప్రమాదాలు జరిగినప్పుడు ఓకే, కానీ మనకి ఆరోగ్యం బాగాలేదని మనల్ని ప్రాణాలు కాపాడతారనుకున్న హాస్పిటల్స్లోనే ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు భయం వేస్తుంది. మనకి మేము ఎలక కొరికింది అనగానే ముందు నవ్వు వస్తుంది ఎవరికైనా, కానీ అది ఎంత ప్రమాదకరమైందో తెలిసిన తర్వాత ఈ నవ్వులు గివ్వులు ఉండవు. మనం జారి పడితే ఎవడన్నా రోడ్డు మీద ముందు నవ్వు నవ్వుతాం కదా, అదే మనం ఉంటే కడుపు రగిలిపోద్ది కదా ఆ ప్లేస్లో ఉంటే, రే నన్ను చూసి నవ్వుతారు అని. అలానే ఎందుకు ఇన్నిసార్లు అలానే అని వస్తుంది అంటే మనకు అలవాటే. మెడికల్ కాలేజీల్లో ఎలుకలు బాగుంది కదా హెడ్డింగ్. ఈ క్రమంలో ఏంటంటే స్పందన గురించి నాకు అలా చెప్పాలనిపించింది. మొదటిసారిగా చూసా నేను తన ఇష్యూకి సంబంధించి వేగంగా స్పందించడం. వేగమే, నేను అంతకుముందు అట్లా స్పందించలేదు అని చెప్పాలా, నేను ఎప్పుడు చెప్పాలా. బై.